ఎవడైతే నాకేంటి, ఇది రాజశేఖర్ టైటిల్ కదా, నీ యవ్వ తగ్గేదేలే. ఇది అల్లు అర్జున్ సినిమా డైలాగ్ కదా, ఆడు మగాడ్రా బుజ్జి, ఇది అతడు సినిమాలో బ్రహ్మాజీ డైలాగ్ కదా. ఇవన్నీ రీల్స్లో చూసి తెగ సంబరపడిపోతాం. కానీ రియల్ లైఫ్లో ఇలాంటివి ఉంటాయా, జరుగుతాయా అనే డౌట్ మీకుంటే ఇదిగో లైవ్ ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను చెబుతున్న విషయం, ఒక ఐఏఎస్ అధికారి రాజకీయ నాయకుడి పాదాలకు నమస్కరిస్తాడా? చంద్రబాబు నాయకత్వంలోని ఒక కూటమి నేత, అది కూడా మంత్రి హోదాలోని వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలోని కీలక నేత కాళ్ళకి నమస్కారం చేస్తాడా? తప్పకుండా చేస్తారు. అక్కడ ఉన్నది Bothsa సత్యనారాయణ అయినప్పుడు ఇదే జరుగుతుంది. రాజకీయాలపై సరైన అవగాహన లేని కుర్ర కుంకలు సోషల్ మీడియాలో అతని మాట తీరుపై సత్తిబాబు కాదు నత్తిబాబు అంటూ వ్యంగ్యాస్త్రాలు వేయవచ్చుగాక, కానీ రాజకీయాలపై అవగాహన ఉన్నవారికి, విజ్ఞత కలిగిన వారికి మాత్రం ఆయన ఓ రాజకీయ దురంధరుడుగానే కనపడతాడు. విషయంలోకి వస్తే, గతంలో నూతన సంవత్సర ఆరంభం వేళ ఓ ఐఏఎస్ అధికారి మంత్రి కాళ్లు మొక్కి ఆశీస్సులు పొందడం ఆనాడు వివాదానికి దారితీసింది. నాటి జాయింట్ కలెక్టర్ ఒకరు జనవరి 1 న్యూ ఇయర్ విషెస్ చెప్పడానికి మంత్రి Bothsa సత్యనారాయణ గారిని కలిశారు. మంత్రికి బొకే ఇచ్చిన ఆయన వంగి కాళ్లకు నమస్కరించారు. ఐఏఎస్ హోదాలో ఉండి ఇలా ప్రజాప్రతినిధి కాళ్లు మొక్కడం ఏంటని అప్పట్లో ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. అయితే ఐఏఎస్ అధికారి వంగి తనకు నమస్కారం పెట్టడంపై ఏపీ మంత్రి Bothsa సత్యనారాయణ అప్పుడు స్పందించారు. అది పెద్ద చిన్న తారతమ్యం సంస్కారానికి సంబంధించిన అంశమని అన్నారు. ఆయనేమీ తనకు సాష్టాంగం చేయలేదని, కాళ్లు పట్టుకోలేదని స్పష్టం చేశారు. వయసులో 20 ఏళ్ల పెద్దవాళ్లు కనిపించినప్పుడు వంగి నమస్కరించడం మన సాంప్రదాయమని ఆనాడు వ్యాఖ్యానించారు. అంతేగాక సాంప్రదాయాలను కూడా వక్రీకరించి విమర్శలు చేయడం సరైంది కాదని ఆనాడు మంత్రి హోదాలో Bothsa సత్యనారాయణ హితవు పలికారు. దాంతో అప్పుడు ఆ విషయం సద్దుమణిగింది. అయితే ఇలాంటిదే ఇప్పుడు మరో కొత్త విషయం సంచలనం రేపుతోంది. సత్తిబాబుకు సాగిలపడ్డ సచివుడు. విశాఖ ఎయిర్పోర్ట్లో ఇదో విచిత్రం. దానిని చూసి విస్తుపోయిన విశాఖ ఎమ్మెల్యేలు, ఆయన నా గురువు అని సమర్థించుకున్న సచివుడు, తమ స్నేహం రాజకీయాలకు అతీతమైనదని సెలవిచ్చిన సచివుడు, ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఇదో కుల బంధం అంటూ చిత్ర విచిత్రమైన టైటిల్స్ తో అటు కూటమి వర్గాలు ఇటు మీడియా వర్గాలు గుసగుసలాడుకుంటున్నారు. Bothsa సత్యనారాయణ ఇప్పుడు చట్టసభలో కూటమి సర్కారుకు వ్యతిరేకంగా గళం విప్పుతున్న ఏకైక నాయకుడు ఎవరు అంటే వినిపించే మొట్టమొదటి పేరు Bothsa సత్యనారాయణ. అసెంబ్లీలో వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్న జగన్ తనకు ప్రతిపక్ష నేతగా గుర్తిస్తే గాని అసెంబ్లీకి రానని అసెంబ్లీని బహిష్కరించిన విషయం మనకు తెలిసిందే. ఫలితంగా వైసీపీ ఎమ్మెల్యేలు కూడా రావడం మానేశారు. కానీ పెద్దల సభగా పేరొందిన శాసన మండలిలో మాత్రం కూటమి కంటే ఎక్కువ బలం ఉన్న వైసీపీకి మాజీ మంత్రి Bothsa సత్యనారాయణ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించారు. అంటే ఆ హోదా ప్రకారం ఆయనకు మంత్రులతో పాటు సమానమైన ప్రోటోకాల్ ఉంటుందన్నమాట. ఆ హోదా ఇచ్చిన కిక్కుతో అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. ఇటీవల కాలంలో ఉత్తరాంధ్రపై దృష్టి సారించిన Bothsa కూటమి సర్కారు తీసుకుంటున్న నిర్ణయాలను తూర్పారపడుతున్నారు. ఒక దశలో Bothsa ను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు కూటమి నేతలు ఆపసోపాలు పడడం అందరూ గమనించారు. అలాంటి వైసీపీ పక్ష నేత Bothsa కాళ్లను సాక్షాత్తు కూటమిలోని మంత్రి ఒకరు మొక్కారని చెబితే మీరు నమ్ముతారా? నమ్మరు కదా. బట్ నమ్మి తీరాలి. ఎందుకంటే దానికి టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలే సాక్షులు కాబట్టి. ఇదే ఇప్పుడు కీలకమైన చర్చకు దారితీసింది. ఈ ఆసక్తికరమైన నమ్మలేని నిజానికి వేదిక విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లాంజ్. ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలు విజయవాడ వెళ్లేందుకు విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకున్న సందర్భంలో జరిగిందట. ఆ సందర్భంలో కూటమికి చెందిన మంత్రులు, మాజీ మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేలు విఐపి లాంజ్లో కూర్చుని కాఫీ తాగుతూ సేదతీరుతుండగా, అదే సమయంలో మండలిలో విపక్ష నేత మాజీ మంత్రి Bothsa సత్యనారాయణ అక్కడికి చేరుకున్నారు. Bothsa ను చూసిన ఉత్తరాంధ్రకు చెందిన ఓ మంత్రి పరుగున వచ్చి Bothsa కాళ్లకు మొక్కడం, Bothsa చిరునవ్వుతో మంత్రిగారి తలపై చేయి పెట్టి ఆశీర్వదించి హత్తుకోవడం చకచకా జరిగిపోయిందట. ఈ దృశ్యం చూసిన కూటమి ఎమ్మెల్యేలు షాక్ తిన్నారట. కొంతసేపు అలాగే షాక్లో ఉండిపోయారట. రోజు తమను నోరారా తిట్టిపోసే వైసీపీ నేత Bothsa కాళ్లకు తమ మంత్రి వెళ్లి కాళ్లు మొక్కడాన్ని జీర్ణించుకోలేకపోయారట. అయితే అందరూ తమలో తాము మదన పడుతూ ఉంటే విశాఖకు చెందిన ఓ ఎమ్మెల్యే మంత్రి గారి ముందే ఆ విషయాన్ని అడిగేశారట. మీరు వెళ్లి ఆయనకు మొక్కడం ఏంటి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని మనసులోని మాటను కక్కేశారట. అందుకా సచివుడు, Bothsa నాకు గురువు లాంటి వారు, మాది రాజకీయాలకు అతీతమైన స్నేహం, నాకంటే పెద్దవాడైన Bothsa కాళ్లకు నమస్కరిస్తే తప్పేంటని నిర్భయంగా సెలవిచ్చారట.
ఆ క్షణంలో ఆ ఎమ్మెల్యే సైలెంట్ గా ఉండిపోయినప్పటికీ కూటమి నేతల్లో గుసగుసలు మాత్రం సద్దుమనగటం లేదు. బాగానే ఉంది. మంత్రి గారికి పెద్దల పట్ల వినయం, భక్తిభావం ఉండడం మంచిదే. మరి అదే సూత్రం ప్రకారం టీడీపీ యువ ఎమ్మెల్యేలకు అదే విశాఖ ఎయిర్పోర్ట్లోనూ, గన్నవరం ఎయిర్పోర్ట్లోనూ, కుదిరితే బెంగళూరు ఎయిర్పోర్ట్లోనూ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఎదురుపడిన సందర్భంలో ఉత్తరాంధ్ర మంత్రి గారు కులానుబంధంతో బొత్సకాలకు మొక్కిన మాదిరిగానే టీడీపీ యువ ఎమ్మెల్యేలు కూడా అదే కులానుబంధంతో తమకంటే వయసులో పెద్దవాడైన జగన్ కాళ్ళు మ్రొక్కితే పార్టీ నాయకత్వం ఇంతే మౌనంగా ఉంటుందా అన్న ప్రశ్నలు తమ్ముళ్ల నుంచి వినిపిస్తున్నాయంటూ కులాన్ని హైలైట్ చేస్తూ మరీ పత్రికలు కథనాలు రాసేస్తున్నాయి. మొత్తానికి Bothsa సత్యబాబును చూసి వైసీపీ వారు సగర్వంగా కాలర్ ఎగరేస్తూ ఉంటే కూటమి నేతలు మాత్రం జీర్ణించుకోలేక నలిగిపోతున్నారు. మీరు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.